మద్యం కుంభకోణం ద్వారా కొల్లగొట్టిన ముడుపుల సొమ్మును మళ్లించడానికి వినియోగించిన డొల్ల కంపెనీలపై ప్రత్యేక దర్యాప్తు బృందం గురిపెట్టింది. వాటి గుట్టు తేల్చేందుకు దర్యాప్తు బృందాలు గురువారం ముంబైకి వెళ్లాయి. Volvik multi ventures private limited, Kripati enterprises private limited, Naisna multi venture private limited, Tripper enterprises private limited, Vixo enterprises, Deepak enterprises, Vishal enterprises, Keraj enterprises private limited సహా పలు డొల్ల కంపెనీలను అడ్డం పెట్టుకుని వైకాపా మద్యం ముఠా పెద్ద ఎత్తున దోచుకుంది. ఆయా కంపెనీలు ఎవరెవరి పేర్లతో ఉన్నాయి, వారెవరు అనే వివరాల్ని సిట్ ఇప్పటికే సేకరించింది. ఆయా కంపెనీలను నిందితుల జాబితాలో చేర్చింది. వాటి లావాదేవీలు, జీఎస్టీలు, ఆదాయ పన్నుకు సంబంధించిన మరిన్ని వివరాలు రాబట్టేందుకు సిట్ బృందాలు ముంబైకి వెళ్లాయి. అటు మద్యం కుంభకోణం కేసులో ఇప్పటికే ప్రాథమిక అభియోగపత్రం దాఖలు చేసిన సిట్ ఈ నెల రెండో వారంలో అనుబంధ అభియోగపత్రం దాఖలు చేసేందుకు సిద్ధమవుతోంది. తాజాగా పట్టుబడిన మద్యం ముడుపుల సొమ్ము, పదకొండు కోట్ల నగదు వివరాలతో పాటు కుట్రకు సంబంధించిన మరికొన్ని అంశాలను అనుబంధ అభియోగపత్రంలో పొందుపరిచే అవకాశం ఉంది. ఈ కేసులో ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది మంది వ్యక్తులు, పంతొమ్మిది సంస్థలను నిందితులుగా చేర్చిన సిట్ తాజా దర్యాప్తులో గుర్తించిన వివరాల ఆధారంగా మరో నలుగురు ఐదుగురిని నిందితులుగా చేర్చే అవకాశం ఉంది. రాజకేశ్ రెడ్డి నిర్వహించిన ముడుపుల వసూళ్ల నెట్వర్క్లో అప్పట్లో కీలకంగా పనిచేసి దుబాయ్కు పారిపోయిన నిందితులపై ఇప్పటికే నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ చేసినందున వారిని భారత్కు రప్పించేందుకు చర్యలు ముమ్మరం చేసింది. ఈ కేసులో ఏ ఫార్టీ ఎయిట్గా ఉన్న షేక్ సజిల్ బెహరూన్ను సిట్ అధికారులు రెండు రోజులుగా విచారిస్తున్నారు.